ఈ నెల పన్నెండున హైదరాబాద్ నుంచి బయలుదేరి తాడేపల్లికి వచ్చాను. అక్కడ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసా. తిరిగి రాత్రికి హైదరాబాద్ వెళ్లాను అని కిడ్నాప్ కేసులో ప్రధాన నిందితుడైన మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఎట్టకేలకు అంగీకరించారు. తాడేపల్లి వెళ్లాను, కానీ ఎవరినీ కలవలేదని తొలి రోజు కస్టడీలో ఆయన బుకాయించారు. రెండో రోజు విచారణలో పోలీసులు పన్నెండవ తేదీ నాటి ఆయన కాల్ డేటాను ముందు పెట్టి ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు తాడేపల్లిలోనే మీ ఫోన్ లొకేషన్ చూపిస్తోందని గట్టిగా ప్రశ్నించారు. దీంతో ఆ రోజు తాను జగన్ను కలిశానని వంశీ అంగీకరించారు. జగన్ వద్ద కిడ్నాప్ విషయాన్ని ప్రస్తావించలేదని వంశీ చెప్పినట్లు తెలిసింది. రెండో రోజు వంశీతో పాటు సహ నిందితులు శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతులను కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకొని వేర్వేరుగా విచారించారు. వంశీని దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలు అడగ్గా ఎక్కువ వాటికి తనకేం తెలియదనే బదులిచ్చినట్లు సమాచారం. నేను మూడు సిమ్లను రెండు ఫోన్ల వేసి ఉపయోగిస్తున్నా, వాటిని ఎక్కడ పెట్టానో గుర్తులేదని చెప్పారట. సత్యవర్ధన్ కిడ్నాప్నకు సంబంధించి వచ్చిన వారు ఎందుకు వచ్చారో, ఎక్కడకు తీసుకెళ్లారో నాకు తెలియదు. నాకు ఎటువంటి సంబంధం లేదు. వచ్చిన వారిలో వేల్పుల వంశీ, వేణు, చేబ్రోలు శ్రీను ఎవరో నాకు తెలియదు. మిగిలిన వారు నా అనుచరులే అని తేల్చారు వంశీ. వంశీ ఆదేశాల మేరకు సత్యవర్ధన్ను అపహరించి బెదిరించామని, హైదరాబాద్, విశాఖపట్నం తీసుకెళ్లామని నిందితులు శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతి అంగీకరించినట్లు సమాచారం. కిడ్నాప్నకు వంశీయే ప్రణాళిక వేశారని తమకు యతీంద్ర రామకృష్ణ, ఎర్రంశెట్టి రామాంజనేయులు చెప్పారన్నారు. ఈ నెల పదిన రామాంజనేయులు, వేణు, వేల్పుల వంశీ సత్యవర్ధన్ను కోర్టు నుంచి నలుపు రంగు కారులో హైదరాబాద్లోని వంశీ ఇంటికి తీసుకెళ్లినట్లు చెప్పారు. వంశీ ఆదేశాలతో తిరిగి విశాఖకు అదే కారులో తీసుకువెళ్లి తొలుత హోటల్లో, తరువాత ఓ ఫ్లాట్లో ఉంచామని వెల్లడించారు.